హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని రద్దయిన DSC రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లలోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. రద్దయిన రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లో, DSC నోటిఫికేషన్లో ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్కు యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎల్పి లాంగ్వేజ్ పండిట్లకు పదమూడు పోస్టులు ఉన్నాయి. పీఈటీలకు రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటికి రెండు వందల ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్లో పోస్టులు లేకున్నాయి. ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్లో పోస్టులు లేకున్నాయి. ఈ విధంగా రెండు వేల ఇరవై మూడు రద్దయిన పాత DSC నోటిఫికేషన్లో రెండు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉండడం జరిగింది. అదే ఇప్పుడు కొత్తగా వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్ఏకు అంటే స్కూల్ అసిస్టెంట్కు డెబ్బై నాలుగు ఉన్నాయి. ఎల్పి లాంగ్వేజ్ పండిట్కు పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. పీఈటీకి రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటికి రెండు వందల తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఎస్ఏ స్పెషల్ సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా మూడు వందల ఇరవై నాలుగు పోస్టులు కొత్త DSC నోటిఫికేషన్లో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, కొత్త DSC నోటిఫికేషన్లో వివిధ రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలు. ఓకే.